వచ్చేసి ఒకటి అవుతుంది. నేను వెంకటేష్ జగత్ అయితే గుంటూరు వెళ్తున్నాము. చిన్న పెళ్లి ఫంక్షన్ ఒకటి ఉంది, ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. జగత్ వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, నేను వెంకటేష్ ఏమో వాడు వాటర్ తాగుతున్నాడు అక్కడ. ఇప్పుడైతే గుంటూరు వెళ్ళే టోల్గేట్ అయితే వచ్చేసాం దగ్గరికి దాడుతున్నాం. జగత్ వాళ్ళు అయితే ముందున్నారు, వాళ్ళు వేరే బండి మీద వస్తున్నారు. నేను వెంకటేష్ గడ అయితే ఒక బండి మీద వెళ్తున్నాం.
ఇప్పుడే అయితే మేము టోల్గేట్ దాటి ముందుకు వచ్చేసాము. నాగార్జున యూనివర్సిటీ దగ్గర అయితే ఉన్నాము. ఇదైతే నాగార్జున యూనివర్సిటీ మొత్తం ప్లేస్ అంతా. ఈ గుడి అయితే మీకు తెలిసే ఉండిద్ది. ఇది దశావతార వెంకటేశ్వర స్వామి గుడి. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే వచ్చి ప్రత్యేక పూజలు చేయించారు. ఇప్పుడే అయితే పెద్దకాకని ఎంటర్ అయిపోయాం. ఇది పెద్దకాకని వెళ్ళే గుడికి రూటు. ఇప్పుడే అయితే గుంటూరు ఆటోనగర్కి అయితే వచ్చేసాము. మ్యాప్ పెట్టుకొని అయితే వెళ్తున్నాము. మాకు కూడా రూట్ సరిగ్గా తెలియదు. మ్యాప్ పాయింట్ అయితే పంపించాడు. ఇది మొత్తం ప్లేస్ అంతా మానస సరోవరం. ఇంతకుముందు వేరేలాగా ఉండేది, ఇప్పుడైతే వేరేలాగా ఉంది. మొత్తం చెట్లతో నిండిపోయింది ఫుల్గా. ఎలా ఉండేది ఎలా అయిపోయిందో.
ఇప్పుడే అయితే మ్యాప్ చూసుకుంటా గుంటూరు హైవే నుంచి కిందకు వచ్చాము. ఈ మ్యాప్ సందులో సందులో తిప్పుతుంది. మ్యాప్ పాయింట్ గూగుల్ మ్యాప్ నమ్ముకుంటే అమ్ముకోండి.
గూగుల్ మ్యాప్స్ని నమ్ముకుంటే ఉన్నది అమ్ముకోవాలని ఊరికి లేదు. మేము రావాల్సిన బస్ స్టాండ్ పక్కకి మమ్మల్ని తిప్పుకొచ్చింది, ఊరు మొత్తం తిప్పుకొచ్చింది. ఇప్పుడే జాగ్రత్తగా అయితే ఫోన్ చేశాడు. ఎలాగైతే నేను బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాము. మేమైతే మేమైతే ఒక తప్పు పని చేసాము. లొకేషన్ పంపించాడు కదా అని చెప్పి లొకేషన్ పెట్టేసుకుని వచ్చేసాము. బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ రా అని చెప్పి ఉంటే బ్యాక్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళం. గూగుల్ మ్యాప్ని నమ్ముకొని టైం అంతా వేస్ట్ చేసాము మేము. ఇప్పుడైతే ఫంక్షన్ జరిగే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఫొటోసు కాసేపు మాట్లాడి ఫుడ్ అయితే తినేసి అయితే బయటకు వచ్చాము.
ఇప్పుడైతే భోజనం చేసి బయటకు వచ్చేసాం. ఇక మంగళగిరి బయలుదేరుతున్నాము. వెనకున్నారు వెంకటేష్ గారు బండి తీస్తున్నాడు. ఇప్పుడైతే సందుల్లోంచి బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాం. రైట్ తీసుకుంటే మంగళగిరి వెళ్ళిపోవటమే. అయితే మెట్రో దగ్గరికి వచ్చేసాము గుంటూరు. అయితే రోడ్ సైడ్ రెండు కళ్ళద్దాలు తీసుకున్నాము. నేను ఏదో ఒకటి తీసుకున్నాడు, ఒకటి తీసుకున్నాడు. నీ దగ్గరే ఉంది బండి తాను. నా కంటికి అయితే ఇలా ఉంది కళ్ళకి. ఇంకెళ్ళిపోదాం మంగళగిరి. రెండు కలిపి రెండు వందలు. మంగళగిరి వెళ్ళి హైవే ఎక్కేసాము. ఇక మంగళగిరి వెళ్ళిన తర్వాత చెప్తాం. వాడు పాలేసి రావడానికి వెళ్తున్నాడు ఎన్ఆర్ఐ దగ్గర.